ఇవాళ ఉదయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు ప్రెస్ మీట్ పెడుతూ వాళ్ళ ఇష్టానికి, అంటే సభ్యత లేకుండా రాజకీయ నాయకుల దగ్గర ఎవరి దగ్గర ఉన్నా కూడా గౌరవప్రదంగా వాళ్ళ దగ్గర కూర్చుంటాం. అయితే జయచంద్రారెడ్డి అనే వ్యక్తి మాట్లాడుతూ ఉన్నాడు, నిన్నటి వరకు మేయర్ కాళ్ళ దగ్గర కూర్చున్నారని చెప్పి. నువ్వు మొన్న నీ చరిత్ర ఒకసారి, నీ చరిత్ర మొత్తం మాట్లాడదాం ఒకసారి. నువ్వు ఏ పార్టీలో ఉన్నావు? తల్లి రొమ్ము పాలు తాగి రొమ్ము గుద్దే సంస్కృతి నీది. కాంగ్రెస్ పార్టీలో ఉండి రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే ఆయనతో పాటు బయటికి రాకుండా తల్లి రొమ్ము పాలు తాగి రొమ్ము గుద్ది నువ్వు అదే పార్టీలో ఉండి అదే పార్టీలో అధికారం అనుభవించి దాని తర్వాత ఎలక్షన్లలో తెలుగుదేశం పార్టీ గెలిస్తే మళ్ళీ నువ్వు తెలుగుదేశం పార్టీలో ఇదే ఈరోజు మా నాయకుడు వాసన్న దగ్గర మేము కాళ్ళ దగ్గర కూర్చుంటా అన్నావు కదా, నువ్వు ఆ రోజు మా వాసన్న చెప్పులు నాకినావు అని చెప్పి ఇక్కడ చాలామంది అనుకుంటా ఉన్నారు. నాకిన సంస్కృతి నీది. దాని తర్వాత అధికారం పోగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి నువ్వు చేయని ప్రయత్నాలు లేవు. మేయర్ గారి దగ్గరికి వచ్చినావు, ఆ రోజు ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చినావు, కమలాపురం శాసనసభ్యుల దగ్గరికి పోయినావు. ఎవరు నిన్ను దేకకపోతే, ఎవరు నిన్ను నమ్మకపోతే నువ్వు రాయచోటిలోకి రామచంద్రయ్య గారి ఆధ్వర్యంలో పోయి ఆయనతో పాటు పోయి నువ్వు కండువా వేయించుకొని వచ్చిన సంస్కృతి నీది. నువ్వు ఈరోజు మా మీద మాట్లాడతావా? నువ్వు మా గురించి మాట్లాడతావా? ఇంకొక ఆయన మాట్లాడతాడు, ఇంకొక ఆయన దాసరి శివ అని మాట్లాడతాడు. ఏదో పెద్ద పెద్ద వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వీళ్ళే పెద్ద మొగోళ్ళని. నీ వల్ల కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ సామాజిక వర్గం సర్వనాశనం అయిపోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికారం వచ్చిన తొలినాళ్ళల్లో కారు వేసుకుని ఓ అని పెద్ద ఆ రోజున్న మినిస్టర్తో పాటు తిరిగి దాని తర్వాత నువ్వు అనుకున్న పదవులు వాళ్ళు ఇవ్వలేదని చెప్పి ఒక బాస్ అనే సంస్థ పెట్టుకొని ఆ ఏదైతే ఆ కమ్యూనిటీ ఉందో ఆ కమ్యూనిటీలో విషజాలాలు నింపి ఆ పార్టీకి ఆ కులాన్ని మొత్తం దూరం చేసి ఈరోజు పెద్ద నీకు ఏడ దిక్కు లేదు కాబట్టి మళ్ళీ ఆడికి వచ్చి నువ్వు ఆ పార్టీకి పెద్ద ఏదో పెద్ద మీరు లేకపోతే ఆ పార్టీ లేదన్నట్టు మీలాంటి వాళ్ళ వల్ల కదా, మీ వల్లే కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్వనాశనం అయిపోయింది అక్కడ. మళ్ళీ ఈరోజు నువ్వు జయచంద్రారెడ్డి, దాసరి శివ మీరు మాట్లాడుతూ ఉన్నారా మమ్మల్ని? ప్రజాక్షేత్రంలో ఈరోజు మేము దొంగగా, నీ మాదిరి దొంగగా పోయి ఈ నియోజకవర్గంలో నువ్వు రాజకీయం చేయాలనుకున్నప్పుడు నువ్వు వేరే నియోజకవర్గంలో పోయి కండువా కప్పుకొని రాలే. ఈ నియోజకవర్గంలో మేము శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళినాం, ముఖ్యమంత్రి గారి దగ్గర కూర్చొని మాట్లాడినాం. దాని తర్వాత ఇదే జిల్లాలో ఇదే మేము ఎక్కడైతే రాజకీయం చేయాలనుకున్నామో ఇక్కడే కండువా కప్పుకున్నామో. నువ్వు మాట్లాడతావు మమ్మల్ని? ఏవేవో వ్యక్తిగతాలు మాట్లాడాల్సి వస్తే, మీ చరిత్ర మొత్తం మాట్లాడాల్సి వస్తే తప్పకుండా మా ఏమైనా ఉంటే మీరు మాట్లాడితే మీ ఏమైనా ఉంటే మాట్లాడుకుందాం. ప్రెస్ ముందు మాట్లాడినప్పుడు ఏదైనా సరే వాస్తవాలు మాట్లాడుకోవాలా, లేదా రాజకీయ పరంగా ఏదైనా మాట్లాడండి, తప్పు లేదు. ఏదో మాట్లాడతారు, 10 సెంట్లు స్థలం అంటే అది తీసుకురా, సూర్యనారాయణ గారు 10 సెంట్లు తీసుకొస్తే 9 సెంట్లు నీకు రాపిస్తాం.
ఈరోజు కార్పొరేషన్ రూములన్నీ తీసుకొని కార్పొరేషన్ రూములకి రెంట్ కట్టకుండా కార్పొరేషన్ రూమ్ మీకు ఇస్తే రూమ్ కంటే రెండింతలు బయటికి ఇవన్నీ కూడా రేకులన్నీ వేసుకొని ఆ వ్యాపారంలో ఆ డబ్బులు వాళ్ళ దగ్గర నుంచి నువ్వు ఏదో 10,000 5,000 రూపాయలు కడతావు, వాళ్ళ దగ్గర ఒక్కొక్కరి దగ్గర 50,000 తీసుకొని నువ్వు పబ్బం గడుపుతావు. నువ్వు మా గురించి మాట్లాడతావా? తప్పకుండా అన్నీ ఏదైనా సరే మీరు ఏదైనా రాజకీయంగా మాట్లాడాలంటే అన్నిటికి కూడా సిద్ధంగానే ఉన్నాము. 100% దేనికి ఏం ఇబ్బంది లేదు.
దేనికి
ప్రెస్ మనం గౌరవప్రదంగా ప్రెస్తో మనం అడ్రస్ చేయాలా. మనం ఒక రాజకీయ నాయకుడు అనుకున్నప్పుడు రాజకీయాలు మాట్లాడండి, తప్పు లేదు. వ్యక్తిగతంగా మాట్లాడాలంటే ఇంకా వేరే వస్తాం. మీ ఇద్దరి గురించి వ్యక్తిగతంగా మాట్లాడాలంటే మాట్లాడుకుందాం.
అబద్ధాలు ఎన్ని.